దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తుడును రాజు అయినటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో 34వ కీర్తన 7వ చరణం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ప్రియ దేవుని బిడలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి కుటుంబం ఏదైతే ఉంటుందో, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది అన్నటువంటి మాట రాజు స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పలుకుతున్నాడు. ఇదిగో దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి వాక్కు ఇది కాదు, కానీ దాన్ని సంపూర్ణముగా అర్థం చేసుకొని, అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారి కుటుంబం కానివ్వండి, ఆ మనిషి కానివ్వండి, ఏ ప్రాంతంలో నివసించినో అతను సురక్షితంగా నివసించగలిగేటట్లు ఆయన కాపుదలను అనుగ్రహిస్తాడు అన్నటువంటి విషయాన్ని అనుభవించినటువంటి వ్యక్తి పలుకుతున్నటువంటి మాట. ఈ దినాన నీ బిడల కాపుదల కోసం, నీ కుటుంబ కాపుదల కోసం, నీ వ్యాపారంలో వృద్ధి కోసం, ఇదిగో నీ కలిగిన దాని కాపుదల కోసం నువ్వు అనేక రకాల ఇదిగో కాపుదల ప్రయత్నాలు నువ్వు చేస్తున్నావేమో, కానీ ఆయన యందు భయభక్తులు కలిగి కనుక నువ్వు ఉన్నట్లయితే నీకును నీ కుటుంబానికి నీ బిడలకును ఏ ఆపద కలగకుండా యెహోవా తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను కాపాడుతాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. కాబట్టి నీవు నీ సమయాన్ని లోకంలో వెచ్చించే కంటే దేవుని సన్నిధిలో కనుక నీవు దాన్ని ఖర్చు పెట్టినట్లయితే, దేవుని సన్నిధిలో కనుక నీ బిడ్డల కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ కుటుంబ జీవితం కోసం, నీ యవ్వన జీవితం కోసం నువ్వు కనిపెట్టినట్లయితే, నీ సరిహద్దులలో దురాత్మ సమూహాలు ఏదైనా పొంచి ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వాటన్నిటినీ తరిమి కొట్టి నీకు నీ బిడ్డలకి కాపుదలను అనుగ్రహిస్తాడు. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, నీ బిడ్డలు బయటికి వెళ్తుంటున్నప్పుడు, నీ భర్త బయటికి వెళ్తుంటున్నప్పుడు, లేదా నీవే బయటికి వెళ్తుంటున్నప్పుడు దేవుని కాపుదల కోసం ఆయన సన్నిధిలో బ్రతిమలాడి ప్రయాణం చేస్తున్నావా? ఈ దినాన భయంకరమైనటువంటి రోడ్ యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం, భయంకరమైనటువంటి మరణకరమైనటువంటి వార్తలు మనం వింటున్నాం. ఎంతో ఆరోగ్యంగా ఉన్న మనుషులు ఈ దినాన కనుమరుగైపోతున్నటువంటి స్థితిలో మనం చూస్తుంటున్నాం. వీటన్నిటి నిమిత్తమై దేవుడు మన ప్రాణాలను ఇంకా కాపాడుతున్నాడు అని అంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అని అర్థం. అంటే చనిపోయిన వారిని ప్రేమించడం లేదంటే అందరినీ ప్రేమిస్తున్నాడు, కానీ సమయం తక్కువగా ఉందని దుష్టుడు గ్రహించి వారిని మరణ పాశములకు అప్పచెపుతూ వారు వారే రోడ్లు యాక్సిడెంట్లు ఓవర్ స్పీడ్లై గుద్దుకుని చనిపోయేటట్లుగా వాహనాల మధ్యలోకి చొచ్చి యాక్సిడెంట్లు చేయిస్తున్నటువంటి దురాత్మలు భయంకరంగా ఉన్నాయి. మనుషులకి చనిపోయేటువంటి ప్రేరేపణలు తీసుకుని వచ్చి వాళ్ళకి వాళ్ళు సూసైడ్ చేసుకునేటువంటి థాట్స్ను అనుగ్రహిస్తున్నటువంటివి అనేక రకంగా ఉన్నాయి. పాప ఆలోచనలో మనుషుల్ని చిక్కుకు పెట్టి ఆ మనిషిని జీవితాన్ని పాడు చేస్తున్నటువంటి దురాత్మలు అనేక రకాలుగా ఉన్నాయి. ఈ దినాన్న దేవుని కాపుదల లేకపోతే నీ బిడ్డలు ఏ స్థితిలో ఉంటారో జ్ఞాపకం చేసుకో. దేవుడికి నీ బిడ్డలను అప్పచెప్పు, నీ భర్తను అప్పచెప్పు, నీ కుటుంబాన్ని అప్పచెప్పు, నీ వ్యాపారాన్ని, నీ వృత్తిని అప్పచెప్పు దేవుని చేతికి. దినాన దేవుడు వాటన్నిటిని సురక్షితంగా కాపాడుతాడు. ఎందుకనంటే నీ తల వెంట్రుకలలో ఒకటి కూడా రాలిపోదని సెలవిచ్చినటువంటి దేవుడు నీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక్కరిని కూడా నేలన రాలనివ్వడు అన్నటువంటి విషయాన్ని ఎలా మర్చిపోయావు? కాబట్టి నీవు నీ బిడ్డలని, నీ కుటుంబ జీవితాన్ని దేవుని చేతికి అప్పచెప్పినట్లయితే ఆయన కాపుదల నీ బిడ్డల మీద ఉంటుంది. ఆయన కనుదృష్టి నీ బిడ్డల జీవితాల్లో భవిష్యత్తులో ఉంటుంది. మనం దేవుని చేతికి అప్పచెప్పకుండా, దేవునికి లోబడకుండా, దేవుని సహాయం పొందుకోకుండా ఈ లోకంలో ఎంత పరిగెత్తినను ఏది చేసినను కూడా అందులో అభివృద్ధి ఎంత మాత్రం దొరకదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి దేవుని సహాయం పొందుకుందాం. కాపుదల కలిగి సురక్షితంగా బ్రతుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్న ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. శుభములు దీవెనలతో బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఉన్నతమైనటువంటి స్థితిలో బిడ్డలే నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా రకాలుగా నలిగిపోయినటువంటి స్థితిలో ప్రభానైనా, ఆయా రకాలుగా విసిగిపోయినటువంటి స్థితిలో, ఆయా రకాలుగా చెదిరిపోయినటువంటి స్థితిలో భయాందోళనలతో కాపుదల లేక అయానైనా ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి కాపుదలను అనుగ్రహించి ఈ దినాన్ని బిడ్డలను సురక్షితంగా కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రయాణ మార్గంలో ఉన్నట్లయితే సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధల్లో ఉన్నట్లయితే ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నట్లయితే స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డలైతే ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సంఘాల మధ్యన, సేవకుల మధ్యన, సువార్తికుల మధ్యన జరుగుతున్నటువంటి ఏ రకమైనటువంటి అయానైనా గొడవలనైనా, చిక్కులనైనా, చికాకులనైనా యేసునామంలో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాలు తిరిగి కట్టబడును గాక. భార్యాభర్తలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, బిడ్డలు, స్నేహితులు ప్రభానైనా తిరిగి కలుసుకుందరుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్న బిడ్డలకు మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. చదువు నిమిత్తమై పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలు, ఉద్యోగ నిమిత్తమై పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలు, రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి ఉత్తీర్ణమైనటువంటి మార్కులను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డలను తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ సంరక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది అయితే అన్యాయం వల్ల ప్రభానైనా అన్యాయమైనటువంటి తీర్పును ఎదుర్కొని ప్రభానైనా శిక్షణ అనుభవిస్తున్నటువంటి వారికి న్యాయమైన తీర్పును అనుగ్రహించి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. జీవితంలో సెటిల్మెంట్స్ లేక బాధపడుతున్నటువంటి బిడ్డలకి నీ చిత్తాన్ని ప్రభావం తెలియచేసి ఆ బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని, ఇతని దేవులతో ప్రతి బిడ్డలని నింపి తృప్తిపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.